చూసే ప్రాపర్టీ టూ ఎకర్స్ అండి. Pure red soil property, only ten lakhs per acre. Near by Rajeshwar, Bidar district, Karnataka state అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఓకే, ఇంకా ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. Only ten lakhs per acre, two acres clear property. Okay, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా కొత్తగా ఎవరిని మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. bidar district అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి అయినా పర్వాలేదు, మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, భీమా రివర్కి, కృష్ణా రివర్కి, తుంగభద్ర రివర్కి కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.